పురుషులు కానీ మరి ఆ పొలంలో ఆ పొలంలో పరిగెత్తుకుంటున్నారు. ఎందుకు ఆ పై పై పరిగా? ఒక మోయాబీయురాలు వచ్చి నిలకడగా ఒకే చోట ఉండి పరిగెత్తుకుంటుంది. ఒకరికి నమ్మకంగా ఉండి, ఒకరికి విశ్వాసంగా ఉండి ఎదుర్కొంటుంది. అటువంటి విశ్వాసం ఈ స్త్రీ పురుషుల్లో మన సంఘం ద్వారా కలుగుగాక. ఆమేన్ ఆయన అంటాడు. ఇక ఈమె చెప్పుద్ది, అత్త, అమ్మాయి నా కుమారి, బోయజు కూడా కుమారి అన్నాడు, నయోమి కూడా కుమారి అంటుంది. నా కుమారి, రెండు మాటలు ఉన్నాయి. రెండవ అధ్యాయంలోకి వచ్చి మనం మూడుకి వచ్చామా? మూడు కాడికి దగ్గరకు వస్తున్నాండి. సరే, టైం అంటే టైం అయ్యాక మరి టైం ఆఫీస్ అవ్వదా? టెన్ థర్టీ అయింది. ఈ రెండు మాటలు చెప్పేసి ముగిస్తా.
ఒక పావు గంట ఉందండి.
నా అయ్యా నా కుమారి నీకు మేలు కలిగినట్లు కళ్ళం వద్ద తైలము రాసుకుని వెళ్ళమంటుంది అత్త.
ఒక పావు గంట ఉంది టైం.
ఆ సమీప బంధువు ఆల్రెడీ సమీప బంధువు అని తెలిసి, మనం విడిపించేవాడు ఇతనని తెలిసి, అమ్మాయి రాత్రి ఆయన కళ్ళం కాడు పడుకుంటాడు, నువ్వు తైలం రాసుకుని వెళ్ళు అని చెప్తుంది. ఇక్కడ అతను ఏ పని భోజనం చేస్తున్నా కానీ ఏం చేస్తున్నా ముగిే ముగిచేదాకా కూడా, అంటే అయిపోయేదాకా చాటుగా ఉండు. మరి చూడండి, అతని గుడారములో కళ్ళము వద్ద ఉండుము. అతని గుడారములో కళ్ళము వద్ద ఉండుము. కాబట్టి మధ్యరాత్రి ఉలిక్కిపడి లేచి అతడు ఎవరని చెప్పి అడిగితే, నీ దాసురాలనైన రూతును అంటాను. అమ్మా ఎవరెక్కడ ఉన్నావు అంటే, అయ్యా నీ దాసురాలైన రూతును అని చెప్పి అంటాను. అంటే ఆయన అంటాడు, మరి నీవు నా సమీప బంధువు గనుక నీ దాసురాలికి కొంగు కప్పుము అన్నది. స్తోత్రం, హల్లెలూయా. నువ్వే నాకు భర్తవైనా, దేవుడవైనా, ఆపద్బాంధుడవైనా, రైతువైనా నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా అని చెప్పి అంటాను. నీ కొంగు నాకు కప్పు అంటాను. చూడండి, అంటే కళ్ళంకాడికి వచ్చి ఇద్దరు మాట్లాడుకున్న సందర్భాన్ని గురించి చెప్పాను. వాళ్ళంతా చెప్పిన మాటలు ఇవి. మరి చూడండి, బోయజు అంటాడు రూతుతోటి, మూడో అధ్యాయం పదే వచనం చెప్తున్నాను, నా కుమారి యెహోవా చేత దీవెన నందిన దానం. స్తోత్రం, హల్లెలూయా. అసలు ఆ మాటలు చాలా అర్థం ఉంది. అసలు you are perfect women but you blessed by Jehovah. Jehovah యెహోవా చేత నువ్వు దీవెన పొందావమ్మా, నాకు తెలుసు, మంచిదాని నువ్వు, you are good character, అందగత్తెవి అని అంటాడు. మరి నీ మునుపటి ప్రవర్తన వెనుకటి ప్రవర్తన కంటే ఎక్కువైంది. స్తోత్రం, హల్లెలూయా. అబ్బా, ఇప్పుడు నువ్వు చేసిన పనికి నాకు మైండ్ పోయిందమ్మా.
నీ వెనుకటి ప్రవర్తన కంటే మునుపటి ప్రవర్తన ఎక్కువైంది. మళ్ళీ అన్నాడు, అయితే నీకు నాకంటే సమీపమైన బంధువు ఒకడు ఉన్నాడు, వాడితో మాట్లాడి వాడు నీకు కొంగు కప్పకపోతే నేను కప్పుతానని చెప్పి తెల్లవారిన దాకా ఆ అమ్మాయిని ఆయన దగ్గర పడుకొని ఇచ్చింది. తెల్లవారుజామున లేచినప్పుడు ఆరు కొలల యావలతో ఆ అమ్మాయిని దుప్పట్లో పోసి పంపించాడు. ఆరు కొలల యావలతో దుప్పట్లో పోసి పంపించాడు. ఆరు కొలల యావలు అంటే ఏంటి? ఆరు కొలల యావలు అంటే ఏంటి? ఆరు తూములు, అరవై మాయకలు, అరవై మాయకలు సుమారు అరవై మాయకలు పోసాడు. మూడు సార్లు తిరిగింది ఆ అమ్మాయి తెల్లవారుజామున మొదలుపెట్టి ఇంటికి మోయటానికి. సరే, ఇక బోయజు వచ్చి నాలుగవ అధ్యాయంలో అంటాడు, పురద్వారం దగ్గర కూర్చున్నాడు, ఆ ఊర్లో కూర్చున్నాడు, రచ్చబండ కాడ కూర్చున్నాడు. కూర్చొని అక్కడ సమీప బంధువు ఉండటం చూసి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నా అంటే, ఎలీమెలెకు పొలము విషయము ఆ ఊరి పది మంది పెద్దలతో కలిసి మాట్లాడుతున్నాడు. ఎలీమెలెకు పొలం విషయం అంట. ఎలీమెలెకు పొలం ఉందా ఆ ఊర్లో? ఉంది. ఇల్లుందా? ఉంది. ఏమంటున్నాడంటే, మోయాబు దేశం నుండి వచ్చిన నయోమి ఎలీమెలెకు కలిగిన భూభాగము అమ్మివేయుచున్నది
గనుక
గనుక,
చెవులార వినునట్లు.
చూడండి నాయనా, మోయాబు దేశం నుండి వచ్చిన నయోమి ఎలీమెలెకు కలిగిన భూభాగం అమ్మివేయుచున్నది అని మాట్లాడి, నా జనుల ఎదుట పెద్దల ఎదుట ఆ భూమిని సంపాదించుకొనుము. స్తోత్రం, హల్లెలూయా. నువ్వే సమీప బంధువు, అసలు బాగా అయినోడు ఎవరంటే నువ్వే. నేను తర్వాత ఇప్పుడు సొంత అన్నదమ్ములు నువ్వు, నేను చిన్న పెద్ద పిల్లల్ని. అర్థమవుతుందన్నమాట. సొంత అన్నదమ్ములు ఏమో నువ్వు, నేను చిన్న పెద్ద పిల్లలు. కాబట్టి ఆ యొక్క ఎలీమెలెకు పొలం కొనుక్కోవాల్సిన బాధ్యత నీ మీద ఉందని చెప్పి అంటా ఉన్నాడు. అంటా ఉంటే ఇక ఆ మాట అన్నప్పుడు నీవు విడిపించని ఎడల తర్వాత వాడను నేనే అన్నాను. ఒకవేళ నువ్వు ఆ పొలం తీసుకోకపోతే నేను తీసుకుంటా. ఆ బంధువు అంటున్నాడు, నేను దానిని విడిపించలేను, నా ఇంట్లో నేను చల్లను, నేను నా యొక్క నా పొలమును పోగొట్టుకుందినేమో, నేను దాన్ని విడిపింపలేను. బా బా ఈ మాటలు చాలా అర్థం ఉందండి. ఆ మాట చదివితే వస్తానండి. ఆ బంధువు అంటున్నాడు, నేను దానిని విడిపించలేను, నేను నా పొలమును పోగొట్టుకుందునేమో, నేను దానిని విడిపింపలేను. అంటే నా పిల్ల నా జాలేరా నాయన, ఇంకో పిల్ల నాకు వద్దులేరా నాయన, అర్థం దాని అర్థం.
అంతేనా? కొంపలార్చోని కాదు నేను, నా భార్య పిల్లలతో సుఖంగా జీవిస్తా, మంది కొంపలు అరవంటారా అని చెప్తుంది. స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ మంది కొంపలు ఆర్చే బుద్ధి, దుర్బుద్ధి, ఉద్దేశాలు, మనస్సు ఒకవేళ నీకుంటే ఈ రాత్రి మార్చుకొని యేసు ప్రభు యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకో. స్తోత్రం, హల్లెలూయా. ఆ మాట అన్న తర్వాత నీవు ఆ పొలాన్ని సంపాదించుకుని, నాకు వద్దు ఆ పొలం, నువ్వు తీసుకో, నీకు ఇంట్రెస్ట్ అయితే అను. ఇక చూడండి, రూతు గ్రంథంలో బోయజుకి ఉన్న వచనం గురించి మాట్లాడుతున్నాను. ఎలీమెలెకు వంశపు స్వాస్థ్యము నేను స్థిరపరచునట్లు మహ్లోను భార్య అయిన రూతును పెళ్లి చేసుకునేదని. స్తోత్రం, హల్లెలూయా. పెళ్లి చేసుకునేదని ఏమంటున్నాడండి? తర్వాత సమీపంలో నేనే ఎలీమెలెకు యొక్క వంశ స్వాస్థ్యాన్ని నిలపడం కోసం, స్థిరపరచడం కోసం, ఆ ఇంటి పేరు కొట్టివేయబడకుండా ఉండటం కోసం మహ్లోను భార్య అయిన రూతు నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆ ఊరి పెద్దల మధ్యలో చెప్పాడు. స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు రూతు బోయజుకి పెళ్ళయింది. వాళ్ళిద్దరికి పుట్టిన కుమారుడి పేరు ఏం పేరు అంటే ఓబేదు. ఏమా చెప్పండి? ఓబేదు. ఓబేదు ఎవరంటే యెషయా తండ్రి. యెషయా కొడుకు ఎవరంటే దావీదు. స్తోత్రం, హల్లెలూయా. అంటే దావీదు యొక్క తాత పేరు ఏం పేరు? ఓబేదు. అమ్మా దావీదు తాత పేరు ఏం పేరు? ఓబేదు. తండ్రి పేరు ఏం పేరు? బియ్య గారు యెషయా. అంటే యేసు ప్రభు వారు దావీదు కుమారుడు అని చెప్పి అనిపించుకోవడం కోసం రూతుకు కూడా ఆయన యొక్క జన్మ వృక్షంలో స్థానం ఇచ్చారు. స్తోత్రం, హల్లెలూయా. చక్కటి మాటలు అన్నాడు, రత్నాలు లాంటి మాటలు అన్నారు. ఇక్కడ అత్త కోడలు, అత్తలు కోడలు ప్రేమించుట, కొడుకుగా బోయజుని ఆమె స్వీకరించుట, తర్వాత భార్యాభర్తల ప్రేమ గురించి చక్కగా రాయబడ్డది. ఇది మోయాబు దేశం నుంచి ప్రారంభమైంది. బెత్లెహేముకి పంటకాలంలో వచ్చారు వాళ్ళు. బెత్లెహేములో ఒక ధాన్యపు కళ్ళంలో జరిగిన విషయం బట్టి ఈ యొక్క రూతు గ్రంథం మలుపు తిరిగింది. బెత్లెహేము నగరం అంటే రొట్టెల గృహము. ఇశ్రాయేలు రాజ్యం, మోయాబు రాజ్యం పక్క పక్కనే ఉంటాయి. ఈశాన్యంగా ఉంటుంది మోయాబు రాజ్యం ఇశ్రాయేల్కి, ఈశాన్య ప్రాంతంలో మోయాబు ప్రాంతం ఉంటుంది. అంటే దీనిలో ఒకటి విశ్వాసం గురించి చెప్పాను, రెండు త్యాగం గురించి. ఎవరు విశ్వాసం అండి? విశ్వాసం ఇందులో విశ్వాసం ఎవరు?
రూతు విశ్వాసం అత్తపైన. త్యాగం అంటే అత్త త్యాగం. ఇక్కడ భార్యాభర్తల మధ్య, అత్త కోడల మధ్య జరిగే యుద్ధాలకి ఇది నివారణ చూపించదు. ఇలా అలా జీవించండి పనికి మాటలు అలా అలా ఉండండి, ఏంది ఈ గొడవలు, ఏంది తగాదలేంది, యుద్ధాలేంది అని చెప్పొద్దు. క్రమశిక్ష కలిగి జీవించడం కోసం ప్రార్థన పూర్ణంగా ఉంటాం. అక్రమాన్ని తీసేసుకోవడం, ఆ అమ్మాయి అక్రమంగా ఎక్కడికి పోయి ఏరుకోవాలా, అరాచకంగా ఏరుకోవాలా? ఇది కాలం ఎప్పుడంటే క్రీస్తు పూర్వం పది వందల యాభై నుంచి పదమూడు వందల డెబ్బై ఐదు కాలంలో జరిగింది ఈ యొక్క రూతు చరిత్ర. బైబిల్లో పాత నిబంధన కాలంలో పది వందల యాభై నుంచి పదమూడు వందల డెబ్బై ఐదు కాలంలో జరిగింది. మోయాబు దేశ కాలం అంటే పది సంవత్సరాలు. బెత్లెహేం యొక్క పొలం అంటే ఒక నెల, ఒక పొలం అంటే ఒక నెల. బెత్లెహేం యొక్క మరి ఒక కళ్ళం అంటే ఒక రాత్రి, కళ్ళం అంటే ఒక రాత్రి. బెత్లెహేం నగర కాలం అంటే ఒక సంవత్సరం, బెత్లెహేం నగర కాలం అంటే ఒక సంవత్సరం. ముఖ్య వచనం ఏంటంటే ఈ గ్రంథంలో చదవండి, ఒకటి పదహారు అతి ముఖ్యమైన వచనం. రూతు గ్రంథంలో అతి ముఖ్యమైనది ఒకటి పదహారు చదవండి. అందుకు రూతు, నా వెంబడి రావద్దని నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు, నీవు ఎదుటుటకు నేను వచ్చేదను, నీవు నివసించటం నేను నివసించదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. మంచి మాట, వెరీ విఐపి, అది విఐపి, వెరీ ఇంపార్టెంట్ మాట ఇది. ఎంత విఐపి మాట అంటే అది దేవుని యొక్క రాజ్యానికి ఇదే మూలం, యేసు ప్రభు జన్మించడానికి ఇదే మూలం. ఒకటి పదహారు. కాబట్టి ఇది ముఖ్యమైన వ్యక్తులు అంటే ఈ యొక్క గ్రంథంలో రూతు, నయోమి, బోయజు, మహలోను, కిలియోను, ఓర్ఫా, ఎలీమెలెకు. ముఖ్యమైన స్థలాలు ఏంటంటే మోయాబు దేశము, బెత్లెహేము. పరిశుద్ధ గ్రంథంలో ఈ యొక్క పుస్తకం నాలుగు అధ్యాయాలు ఉన్నాయి, నాలుగు అధ్యాయాలు ఉన్నాయి చూడండి. వచనాలు ఎనభై నాలుగు, ప్రశ్నలు పదహారు, మరి ఆజ్ఞల ముప్పై, వాగ్దానాలు రెండు. ఆజ్ఞల ముప్పై, వాగ్దానాలు రెండు. ఇది గ్రంథం యొక్క పుట్టు పూర్వోత్తరాలు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా యేసు నాయన స్తోత్రం.